ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డాక్టర్ దామోదర్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని BC SC ST minority employees teachers pensioners మరియు workers association Andhra Pradesh chairman Ketha Srinivasarao demand చేశారు. బుధవారం the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ చైర్మన్ కేతా శ్రీనివాసరావు మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖలోని 2025 మే నెలలో జరిగినటువంటి బదిలీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తి చేసిన వారిని వారికి కూడా ప్లేసులో ఆప్షన్ ఇచ్చి బదిలీలు చేపట్టమని ప్రభుత్వం జీవోను పాస్ చేస్తే పశుసంవర్ధక శాఖలోని బదిలీల ప్రక్రియ అందుకు విరుద్ధంగా అని తెలిపారు. పశుసంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ దామోదర్ నాయుడు కింది స్థాయి ఉద్యోగులకు డాక్టర్స్ కు సీనియారిటీని చూడకుండా ఉద్యోగులకు చేయకుండా సంచాలకులు దామోదర్ నాయుడు అక్రమ బదిలీలు చేపట్టారు. 3 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన డాక్టర్ పద్మలీల విశాఖపట్నం గాజువాక నుండి తప్పించి ఆ పోస్టును వేరే వ్యక్తికి కేటాయించి ఎటువంటి పోస్ట్ ఇవ్వకుండా గాలిలో పెట్టారు. ఇదే విషయంపై డాక్టర్ సురేష్ మరియు అన్యాయం గురైన మిగతా డాక్టర్లు కలిసి సంచాలకులు డాక్టర్ దామోదర్ నాయుడు వద్దకు వెళ్లి అడగగా పద్మలీల భర్త అయిన డాక్టర్ సురేష్ ని కొట్టడానికి చేయలేపడం చాలా బాధాకరమని జేఏసీ చైర్మన్ కేతా శ్రీనివాసరావు తెలిపారు.
సీనియారిటీ ప్రకారం మీరు ఏదైనా చేయాలంటే 5 సంవత్సరాలు పూర్తవుతాను కానీ మీరు చేయడానికి లేదు కదా, ఆవిడ గాల్లో ఎందుకు పెట్టారు అని చెప్పేసి తన భార్యను తీసుకుని సహచర ఉద్యోగులు ఒక 50 మంది అక్కడికి వెళ్తే ఈ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు నా ముందే మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి ఆ భార్య ముందు 50 మంది సహచర ఉద్యోగుల ముందు కొట్టడానికి చేయి పైకెత్తాడండి ఈయనండి. అంటే ఒక రాష్ట్ర స్థాయి అధికారి ఒక డాక్టర్ని అంతమంది సమక్షంలో కొట్టడానికి చేయి పైకెత్తాడంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడా దూളം మేపుతున్నాడా అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా వారు ఎదురుగుండగా. మరి ఈయన చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఈ డాక్టర్ దామోదర్ నాయుడు గారు కూడా ఆయన ఒక సర్జన్గానే కదా వచ్చారు ఇక్కడికి ఈరోజు డైరెక్టర్ స్టేజ్కి. కనుక గవర్నమెంట్ వారికి ఈరోజు ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్కి మాయని మచ్చ తీసుకొస్తున్నారు ఈ దామోదర్ నాయుడు గారు. కనుక ఈ డైరెక్టర్ పోస్ట్లో, ఈ సంచాలకుల పోస్ట్లో ఇటువంటి డైరెక్టర్ని, ఈ డాక్టర్లు కాకుండా ఒక ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వారిని, నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నామండి మా జేఏసీ తరఫున.